బలి బలి రామణ భారతదేశం, దేశం మెచ్చిన ఆంధ్రదేశం, ఆంధ్రులు మెచ్చిన అందరి దైవం నారావారి chandrababu. chandrababu ముఖ్యమంత్రిగా తలచిన కార్యం ప్రపంచమంతా పొగిడేలా ఘన కీర్తి తెచ్చరా. ఆ లాస్ట్ లో నిల్చున్న వాళ్ళు ఏదైనా మీ పసుపు జెండా కనపల్లే అదా ప్రతి ఒక్కరు నిలబడి ఊపండి. ఓ బాబు నువ్వే కావాలి, నారా chandrababu నువ్వే కావాలి. తగిన తగిన తగిన
ఓ బాబు నువ్వే కావాలి, నారా chandrababu నువ్వే రావాలి.
నా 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 నా. అనా ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ అదే అదే తగిన తగిన తగద. అన్నా అందరు కూర్చుంటున్నారే, నేను నొప్పులు వచ్చినాయా? నిలబడు,
నిలబడి ఉండాల్సిందే మరి.
పసుపు జెండా తిప్పు.
తిప్పు తిప్పు తిప్పు.
ఆషామాషి కాదోయ్ ప్రజలారా, ముఖ్యమంత్రి సూపర్ 6 పథకాలు తెచ్చాడు. ఆషామాషి కాదోయ్ ప్రజలారా, ముఖ్యమంత్రి సూపర్ 6
సూపర్ 6 పథకాలెత్తాడు.
మనసులో మనసుల్లోన అనుకున్న సరికొత్త కాంతులు దీపం పథకం నువ్వే తెచ్చావు. మహిళల మనసుల్లోన సరికొత్త కాంతుల్ని నింపే దీపం పథకం నువ్వే తెచ్చావు. దిక్కు ముక్కు లేని వృద్ధులకు నేనున్నానంటూ 4000 పింఛన్లు ఇచ్చావు. యువతకు ఉపాధినిస్తూ అండగా నేనున్నానంటూ పరిశ్రమలు ఎన్నో తెచ్చావు. వందేళ్లకు సరిపోయే ఆశలను పండించగా. అన్నా
ఏమేమి తెచ్చిండు మరి?
అన్నా దీపం పథకం తెచ్చిండు, సూపర్ 6 పథకాలు తెచ్చిండు, యువతకు ఉపాధినిస్తూ పరిశ్రమలు తెచ్చిండు.
తెచ్చిండు ఇచ్చి. అవును మరి తెచ్చేసిండు మరి.
అంతేకాదన్నా సూపర్ 6 పథకాల్లో మహిళలలో సరికొత్త కాంతుల్ని నింపే ఏ పథకం దీపం పథకం తెప్పి 3 సిలిండర్లు ఇస్తున్నాడు. ఏందన్నా సప్పట్లు కొట్టరానే? మీకు మనసు లేదా? మీకు గుండె లేదా? మానవత్వం లేదా? అయితే గట్టిగా చప్పట్లు కొట్టి ఓకే అన్నా రెడీనా? ఓ బాబు నువ్వే కావాలి, నారా chandrababu నువ్వే కావాలి.
నువ్వే కావాలి, నారా chandrababu నువ్వే కావాలి,
ఏ ఓ బాబు నువ్వే కావాలి,
నారా chandrababu నువ్వే కావాలి, ఓ బాబు నువ్వే కావాలి, నారా chandrababu నువ్వే కావాలి.
అట్ట
బలి బలి రామన భారతదేశం, దేశం మెచ్చిన ఆంధ్రదేశం, ఆంధ్రులు మెచ్చిన అందరి దైవం నారావారి chandrababu.
అదే ఆ లాస్ట్లో ఉండేవాళ్ళన్నా
chandrababu ముఖ్యమంత్రిగా తలతలగా ప్రపంచమంతా మొగులేలా ఘన కీర్తి తెచ్చిన
ఓ బాబు నువ్వే కావాలి.
నారా chandrababu నువ్వే రావాలి. అరే ఓ బాబు నువ్వే కావాలి, నారా chandrababu నువ్వే కావాలి.
తగడ అది సార్ నరసింహప్రసాద్ సార్. అన్నా అన్నా ఒక్కసారి ఆ లాస్ట్లో ఉన్నవాళ్ళు ఒక్కసారి చివరిగా అక్కడ నిలబడన్నా, నిలబడు మీరు సార్, మీరు కూడా నిలబడు సార్, నిలబడు సార్.
ఆ చివరి భాగాన్ని ఉన్నటువంటి వాళ్ళు ఒకసారి అందరు లేచి నిలబడాలి. ముందున్న వాళ్ళు.
ఏయి సార్ ఊపు రావాలి సార్, కార్యకర్తల ఉత్సాహం ఇట్లుండాలి. రెడేనా? నువ్వు లేయన్నా, లేయన్నా అనా. వందేళ్లకు మనకు నారా chandrababu naidu గారు ఒక్కసారి వచ్చి కుర్చీలో కూర్చొని వందేళ్లకు సరిపడా పథకాలను తీసుకొచ్చాడు. అవునా కాదా? అయితే గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి, అవునా కాదా?
అవును
అందుకే వందేళ్లకు, ఒక నిమిషం, వందేళ్లకు సరిపోయే ఆశలని పండించగా ఆ ఆ ఆ మనకు chandrababu naidu గారు ఏ విధంగా మనకు సహాయ సహకారాలు అందిస్తున్నారంటే, అరే తల్లికి వందనమంటూ ప్రతి బిడ్డను ఆదరించి, అరే తల్లికి వందనమంటూ ప్రతి బిడ్డను ఆదరించి, అరే తల్లికి వందనమంటూ ప్రతి బిడ్డను ఆదరించి,
అవును మరి ఏ విధంగా అందిస్తున్నాడు?
తల్లికి వందనమంటూ ప్రతి బిడ్డను ఆదరించే,
ఉన్నత విద్యను అందించేందుకు మార్గాలెన్నో వేశావయ్యా. మరే ఉన్నత విద్యను అందించడానికి ఎన్నో మార్గాలు వేసి తల్లికి వందనం అంటూ ముందుకొస్తున్నాడు మన అన్న.
ప్రతి బిడ్డకి ఇస్తున్నారు రా బాబాయ్, ఒక్కొక్కరి కాదు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది
అవునా? ప్రతి బిడ్డకిస్తున్నాడు. ఎవడి వల్ల
కుటుంబంలో ఎంతమంది ఉంటే, ఎంతమంది చదువుతుంటే ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పథకం ఇస్తున్నాడు.
అంతమందికి. అవును,
అవును మరి,
అవునా? ఇదిగో ఎవడి వల్ల అవుతుంది దమ్ము?
ఎవరి వల్ల అవుతుంది మరి?
ఎవడికుంటుంది దమ్ము?
గట్టిగా చెప్పాలి.
ఒక chandrababu naidu గారికి తప్ప. అవునా?
అవును మరి,
ఓ బాబు
నువ్వే కావాలి నారా chandrababu, నువ్వే కావాలి.
అరే
ఓ బాబు నువ్వే కావాలి, నారా chandrababu నువ్వే కావాలి.
తగడ తగడ తగ
బలి బలిగా మన భారతదేశం, దేశం మెచ్చిన ఆంధ్రదేశం, ఆంధ్రులు మెచ్చిన అందరి దైవం
నారావారి chandrababu, chandrababu ముఖ్యమంత్రిగా.
chandrababu ముఖ్యమంత్రిగా తలచిన కార్యం ప్రపంచమంతా పొగిడేలా ఘన కీర్తి తెచ్చిన
ఓ బాబు నువ్వే కావాలి,
నారా chandrababu నువ్వే కావాలి. ఓ బాబు నువ్వే కావాలి, నారా chandrababu నువ్వే కావాలి.
రైతుకు అండగా ఉంటూ నేనున్నా లేలేమంటూ అన్నదాత సుఖీభవన్నాడు. రైతుకు వందనమంటూ నేనున్నా లేలేమంటూ అన్నదాత సుఖీభవన్నాడు. ఆడపడుచుల అందరి కోసం టికెట్టు లేని ప్రయాణమంటూ ఉచిత బస్సును అందిస్తావు,
ఉచిత బస్సును అందించావు.
అనా.
కాదు.
ఆడపడుచులందరి కోసం టికెట్టు లేని ప్రయాణం ఆడపడుచులకు.
అవును మరి,
అమ్మా ఆడవాళ్ళు ఉన్నారా ఇక్కడ మహాతల్లులో?
ఉన్నారు ఉన్నారు.
మీ అందరి ఆనందం కోసం టికెట్ లేని ప్రయాణం తల్లి, టికెట్ లేని ప్రయాణం అందిస్తూ ఎవరి రైతన్నలకు అన్నదాత అందిస్తూ,
రైతన్నకు మరి అన్నదాత సుఖీభవ అందిస్తూ
అందుకే ఆంధ్రావని మొత్తం జై కొడుతోంది.
ఎక్కడెక్కడ?
ఇక్కడ కడప జిల్లా జై కొడుతోంది.
అవును, జై జై chandrababu,
జై chandrababu అలా లేచి నిల్చొని చెప్పే జై chandrababu.
జై జై chandrababu,
జై జై chandrababu.
ఓ బాబు నువ్వే కావాలి, chandrababu నువ్వే కావాలి.
నారా chandrababu నువ్వే కావాలి.
అరే
ఓ బాబు నువ్వే కావాలి, నారా chandrababu నువ్వే కావాలి. ఓ బాబు నువ్వే కావాలి, నారా chandrababu నువ్వే కావాలి.
Thank you, thank you, thank you very much. మీ అందరి కోఆపరేషన్ ఇలాగే ఉంటే ఇంకా ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు మేము చేసి చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు ఈరోజు గొప్పతనం ఏంటో మీ అందరికీ తెలుసు కదా. అన్న నందమూరి తారక రామారావు గారి జన్మదినం.
అన్నా నరసింహన్న, ఒక నిమిషం ఆగే.
అలాగే అన్న,
రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, నాయకులకు, పెద్దలకు తొలకరి జల్లులతో స్వాగతం పలికిన రాయలసీమ గడ్డ ఈరోజు ఆహ్లాదకరమైన వాతావరణం ఇస్తున్న రాయలసీమ గడ్డ రేపు పౌరుషాలతో వేల లక్షలాది మంది గర్జనతో తొడగొడుతున్న రాయలసీమ గడ్డ.
అందరూ దయచేసి కూర్చోండి అమ్మా ప్లీజ్.
ఆనాడు ఎంతో మంది గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఎన్నో ఇబ్బందులు పడినారు. ఆస్తులు పోయినాయి, ప్రాణాలు పోయినాయి, తోబుట్టువులు పోయినారు, నువ్వు పోవయా, తోబుట్టువులు పోగొట్టుకున్నారు, పసుపు కుంకుమలు పోగొట్టుకున్నారు, చిన్న పిల్లల చదువులు ఆగిపోయాయి, లెక్కాడితే డొక్కాడని బక్క జీవుల బతుకులు ఆగమైనాయి. అయినా ఎత్తిన జెండా దించకుండా జై chandrababu, జై లోకేష్ బాబు, ఎన్టీఆర్ అమర్రయ్ అంటూ కదము దొక్కుతూ ముందుకు కదిలారే తప్ప వెనుకడుగు వేయని మన తెలుగుదేశం పార్టీ శ్రేణులు. ఈరోజు రాబో కాలాలలో మన అన్న లోకేష్ బాబు గారు చెప్పారు, కష్టపడే కార్యకర్తల దగ్గరికే తెలుగుదేశం పార్టీ నడుచుకుంటా వస్తుంది,
హలో హలో హలో.
వస్తుంది. ఉండమ్మా ఓ నిమిషం ఆగు, ఉండు.
అందరికీ నమస్కారం. బ్లడ్ డొనేషన్ చేయవలసిన వాళ్ళు స్టేజ్కి రైట్ సైడ్లో ఉంటుంది. అందుకనే కార్యకర్తలు అందరూ ఎవరైతే బ్లడ్ డొనేషన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా వెళ్ళి బ్లడ్ డొనేషన్ క్యాంపులో పాల్గొనవలసిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఒక సువర్ణ అవకాశం. ఈ మహానాడు వేదికలో బ్లడ్ డొనేషన్ క్యాంప్లో మీరందరూ కూడా పాల్గొనాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
ఆగిపోయినది ఆడ మైకు. కాబట్టి రేపు జరగబోయే లక్షలాది మంది మీటింగును విజయవంతం చేయాలా. అలాగే మన మీటింగుకు సెక్యూరిటీగా వచ్చిన పోలీస్ అధికారులకు, అలాగే మన కళాకారుల బృందం గొంతు చించుకొని నరాలు కట్టయ్యే విధంగా పాడుతున్న కళాకారులను, వాళ్ళ యొక్క పాటలను, వాళ్ళ యొక్క ఆవేదనను వాళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చినారు. గతంలో అనేక మంది Mahanadu వేదికల్లో స్వచ్ఛందంగా వచ్చినటువంటి పోరాట యోధులు ఎంతో మంది ఉన్నారు. తెలంగాణ అయితేనేమి, రాయలసీమ అయితేనేమి, అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కళాకారుల గానాన్ని, వాళ్ళ యొక్క దాంట్లో సారాంశాన్ని తీసుకుని పోయి మీరు వాడవాడలా తెలియజేయాలని తెలియజేస్తూ ఒక్కపారి గట్టిగా ఎన్టీఆర్ అమరయండి, ఎన్టీఆర్ గట్టిగా ఎన్టీఆర్, chandrababu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. Thank you, thank you. అన్నా మీరు పాడండి, నరసింహన్న పాడు.
అందరికీ స్వాగతం మరొకసారి. ఈరోజు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా మిమ్మల్ని ఒక్కసారి గతం గుర్తు చేసుకుందాం అనుకుంటున్నాను మీ దగ్గర. అమ్మా, రాముడు ఎట్లుంటాడంటే ఏం చెప్పారు మీ అమ్మా నాన్న? ఏం చూపించారు? అన్న నందమూరి తారక రామారావు గారి ఫోటో చూపించారు. అవునా కాదా? అవునా కాదా? ఎస్, నాకు మా అమ్మ రాముడు అంటే అన్న ఎన్టీ రామారావు గారి ఫోటోనే చూపించింది. ఈ రాష్ట్రంలోనే కాదు దేశానికే. అన్న
శానిటేషన్ సిబ్బందికి విజ్ఞప్తి, విఐపి గ్యాలరీ వెనక పక్క ఉండే గ్యాంగ్ వేలో, వివిఐపి ఉండే గ్యాలరీ వెనక పక్క గ్యాంగ్ వేలో చెత్త డ్రమ్ములు అలాగే ఉన్నాయి.
హలో,
మీకు పదే పదే చెప్తున్నప్పుడు కూడా మీరు స్పందించడం లేదు. దయచేసి శానిటేషన్ అన్నింటి కూడా త్వరితగతిన పదే పదే చెప్తున్నప్పుడు కూడా మీరు స్పందించడం లేదు.
శానిటేషన్ వారు స్పందించండి.
మన నినాదం స్వచ్ఛాంధ్ర కాబట్టి మనం మన పరిశుభ్రాలను చాలా శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి అది గమనించండి. ఇప్పుడు అందరికీ రాముడంటే అన్న ఎన్టీఆర్ గారి రూపమే గుర్తుకొస్తుంది. అందుకే ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రామారావు గారి రాముడి అవతారంలో ఆయన్ని పూజ చేసుకునే భాగ్యం మాకు కలిగినందుకు సంతోషిస్తూ సినీ కొరియోగ్రాఫర్ సత్య మాస్టర్ గారి బృందంచే ఇప్పుడు రఘుకుల తిలక రారా ఆరాధిద్దామా? అన్న ఎన్టీఆర్ గారిని ఒకసారి మనస్ఫూర్తిగా గుర్తు చేసుకోండి. జై ఎన్టీఆర్, ఎన్టీఆర్ అమర్ రహే, అమర్ రహే,
జై జై ఎన్టీఆర్, అమర్ రహే, అమర్ రహే.
గుడ్. స్టార్ట్ మా.
ఆన్లో ఉన్నాయి. ఓకే, కూర్చో. మీరు కూర్చోండి, నువ్వు కూర్చో, నీకేమే రా.
గ్యాప్ రాకూడదని నేను చెప్పింది.